యాక్చువల్గా మేము ఇండియా వెళ్ళామండి, ఇండియాలో ఉన్నాము. ఈ చాలా సంవత్సరాల నుంచి మేము ఇండియాలో సెలబ్రేట్ చేసుకోవట్లేదు. ఈ సంవత్సరం ఉందామని వెళ్ళాము. పాస్టర్ గారు మేము వెళ్ళిన 1 వీక్కి చెప్పారు. ఆయన నోటి వెంట మాట ఎందుకు వచ్చిందో అని చెప్పి మేము చాలా ఆలోచించాము. ఆలోచించిన తర్వాత వచ్చిన అవకాశాన్ని దేవుడు నా ద్వారా ఏ విషయము తెలియజేయనున్నాడో తెలియదు ఆంగ్లికన్ సంఘానికి. దాన్ని బట్టి ప్రార్థన చేసుకున్నప్పుడు నేనైతే ట్యూస్డే వరకు కూడా కన్ఫర్మ్ చేయలేదు, అలానే పాస్టర్ గారు కూడా చెప్పలేదు. ఓకే అని చెప్పాను. ప్రార్థన చేశాను. ప్రార్థన చేసినప్పుడు యాక్చువల్గా మేము శనివారం రావాలి, ప్లేస్ నుంచి వస్తాము. ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో క్రిస్మస్కి ఇండియా నుంచి అబుదాబి వచ్చాము. అందుని బట్టి దేవునికి వందనములు తెలియజేసుకోవచ్చు. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాం. స్తోత్రం, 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 స్తుతి గల నీ మహిమగల పాదములకు వందనములయ్యా. ఇంతవరకు మనల్ని సజీవులుగా ఉంచావు, వందనములు. ఇదిగోనైనా ఈ యొక్క క్రిస్మస్ పాలు పంపులు పొందడానికి మీరు ఇచ్చిన ధన్యతను బట్టి వందనములు నాయన. ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డ కూడానైనా నీ వాక్యంను ప్రభా హృదయం నందుంచుకొని హృదయానుసారంగానైనా వారునైనా బాలయేసుగా పుట్టిన మా కొరకు మిమ్మునైనా తండ్రి వారి హృదయంలోనికి వారు ఆహ్వానించి నైనా వారి యొక్క జీవితంలో సంతోషంగా ఉండడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడిగి పొందుకొంచున్నాను. మరి అందరికీ మెర్రీ హ్యాపీ క్రిస్మస్. హ్యాపీ క్రిస్మస్ అంటే సంతోషంగా దేవుణ్ణి ఆరాధించడం. మరి క్రిస్మస్ అంటే అందరికీ చిన్నప్పటి నుంచి తెలిసిన విషయమే, దేవుణ్ణి ఆరాధించడం. మరి ప్రతిరోజు మరి ప్రతి ఆదివారం కూడా మనం చేసేదేంటి? దేవుని ఆరాధనే కదా. మరి అది క్రిస్మస్ కాదా? అంటే అది క్రిస్మస్సే. ఈ క్రిస్మస్ మీనింగ్ దేవుని ఆరాధన, క్రైస్ట్ మాస్, క్రీస్తుని ఆరాధించడం. మనం ప్రతి ఆదివారం చేసేది ఏంటంటే మన పాపముల కొరకు పునరుద్ధానుడైన దేవుడు ఎప్పుడు తిరిగి లేచారు? ఆదివారంన తిరిగి లేచారు. కాబట్టి ఆ రోజున మన పాపముల కొరకు ఆయన సిలువలో మరణించిన దానికి కృతజ్ఞతగా మనం చేసే ఆరాధన ప్రతి ఆదివారం చేసుకునేటటువంటి ఆరాధన. ఈ క్రిస్మస్ ఆరాధన క్రీస్తు మన కొరకు దివి నుంచి భూమికి దిగి వచ్చాడు కాబట్టి ఈ యొక్క సీజన్లో మనము క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకుంటాం, అంటే దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాం. అయితే మనకి ఈ రోజు ఇచ్చినటువంటి వాక్య భాగంలో నుంచి నేను మాట్లాడాలని ఆశపడుచున్నాను. లూకా సువార్త మొదటి అధ్యాయము 26వ వచనం నుంచి మనం చూసినట్టయితే, దానికి ముందుగా ఈ యొక్క ముందు బ్రదర్ చెప్పారు కదండి, మన బ్రదర్ చెప్పిన ప్రకారం స్త్రీకి సమాజంలో చాలా గౌరవము, విలువ, ప్రాముఖ్యత అన్నీ కూడా దేవుడు ఎవరికి అనుగ్రహించాడు? స్త్రీకి మాత్రమే అనుగ్రహించారు. మగవాళ్ళు అనుకుంటారు అంతా మేమే అనుకుంటాం, కాదు అనుకుంటారు కదా. చాలా డామినేటెడ్ సొసైటీలో మనం ఉన్నాం. ఎంత ఎదిగినప్పటికీ కూడా పెద్దలందరూ ఏం చెప్తారు? ఒదిగే ఉండాలని చెప్తారు. కాకపోతే మనము వాళ్ళని గౌరవించి వాళ్ళు చెప్పే ప్రతి దానికి కూడా మనము ఊకొడతాం అంతే తప్ప మనకి చేతకాక కాదు. ఎందుకంటే మనము వాళ్ళకి విధేయులుగా ఉన్నప్పుడు వాళ్ళు మనల్ని ప్రేమిస్తారు కదా. దేవుని వాక్యం ఏంటి? స్త్రీలు ఏం చేయాలి? లోబడి ఉండాలి. భర్తలు ఏం చేయాలి? ప్రేమించాలి. ఆటోమేటిక్గా ప్రేమించినప్పుడు ఏం చేస్తాం? కొంచెం డౌన్ అవుతాం కదా. మళ్ళీ ఎక్కువ హైలో వెళ్ళిపోతే చాలా కాంప్లికేషన్స్ వచ్చేస్తాయి. కానీ దేవుడు స్త్రీకి చాలా ప్రాముఖ్యత ఇచ్చారు. అంటే క్రీస్తు వంశావళి చూసుకుంటే మత్తయి సువార్తలో ఒకసారి చూడండి, ఇక్కడ కొంతమంది స్త్రీలు మనకి కనబడతారు. నేను వాళ్ళ పేర్లు చెప్తాను చూడండి. ఇక్కడ తామారు, తర్వాత రాహాబు, తర్వాత బత్షెబ, తర్వాత రూతు. నలుగురు స్త్రీల్ని దేవుడు ఈ యొక్క ధర్మశాస్త్రంలో లిఖించబడ్డ ఉన్నారనమాట. వారందరి యొక్క జీవితాలు చూస్తే మనం ఒకసారి మొట్టమొదటిగా తామారు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఏ వంశంలో జన్మించారండి? దావీదు వంశంలోను. ఏ గోత్రంలో? యూదా గోత్రంలో. యాకోబు 12 కుమారులకి 12 గోత్రములు, వారందరినీ కూడా మనము ఇశ్రాయేలీయులనే అంటాం. ఇదంతా మనకి తెలిసినటువంటి విషయం. అందులో యూదా గోత్రంలో నుంచి జన్మించారు యేసుక్రీస్తు ప్రభువారు. అయితే యూదా యాకోబు యొక్క కుమారుడు కదా. అయితే ఇక్కడ తామారు ఎవరు? యూదా కోడలు. బైబిల్ చదువుతా ఉండాలి, చెప్పినప్పుడు వినడం కాదు. ప్రతి వారము పాస్టర్ గారు మనకి చెప్తారు. కానీ అది ఏంటంటే మన ఆత్మీయ అభివృద్ధి కోసము మనము చూడండి, మనము చదువుతా చదువుతా ఎగ్జామ్స్ రాస్తాం, ఈ రన్నింగ్ లో రాస్తాం. అంతేకాని రేపు ఎగ్జామ్ ఉందని ఈ రోజు పుస్తకం చూస్తే ఏమీ రాదు, ఫెయిల్ అయిపోతాం. చదువుకుంటూ చదువులో ఫెయిల్ అయిపోతే మంచి పొజిషన్లోకి వెళ్ళకోకుండా కిందకే ఉండిపోతాం కదా. అలాగే ఈ లోక అభివృద్ధి ఎలా అయినా ఇప్పుడు చూడండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాకు తెలిసినంత మట్టుకి ఒక 60% పీపుల్ వాళ్ళ యొక్క ప్రొఫెషన్స్ చేయట్లేదు కదా. చదువుకున్న వాళ్ళు చదువుకోవట్లేదు కదా. నా ప్రొఫెషన్ వచ్చి టీచింగ్, నేను ఇంట్లో వంట చేసుకుంటాను, అది నేను చేయట్లేదు. అలాగే కొంతమంది ఇంజనీర్స్ ఉన్నారంటే వాళ్ళ ప్రొఫెషన్ వాళ్ళు చేయట్లేదు అనమాట. అలాగా ఇక్కడ ఏంటంటే మనము చదువుకున్నటువంటి చదువు ఈ లోకానికే, కానీ బైబిల్ చదివితే అది మన ఆత్మలో ఆనందం. దేవుడు చెప్తాడు కదా, ఆయనని ఆరాధించాలన్నటువంటి కోరిక మనకి ఉన్నప్పుడు దేవునితో మాట్లాడడానికి దానికి ఒకే ఒక మార్గం ఏంటి? ఈ యొక్క బైబిల్ని చదవడం కదా. ఆయన మనకి కనిపించరు. అంటే మనకి దేని ద్వారా మాట్లాడతాం? మనం దేవునితో మాట్లాడాలంటే వాక్యం ద్వారా మాట్లాడతాము, ప్రార్థన ద్వారా మనకు కావాల్సినవి అడుగుతాం. కాబట్టి మనము ప్రతి దినము కూడా బైబిల్ చదువుతా ఉంటే బైబిల్ గ్రంథంలో ఏమి లిఖించబడి ఉన్నదో మనకి తెలుస్తుంది అనమాట. అయితే యూదా యొక్క కోడలు తామారు. అయితే ఈ యొక్క తామారు యూదా మత్తుడై ఉన్నప్పుడు ఆమె ఏం చేస్తదంటే తన మామకి, ఇదంతా మీకు తెలుసని అనుకుంటున్నాను, సమయం అవుతుంది కాబట్టి వివరంగా చెప్పట్లేదు. ఆ యొక్క తామారుకి ఏరు అని కుమారుడు పుడతాడు. ఆ తర్వాత చూడండి, అక్కడ వంశావళి రాసిపెట్టి ఉండదు కదా, అమ్మీనాదాబు నయస్సోను, ఏరు నుంచి బోయాజ్ వస్తాడనమాట. ఆ యొక్క బోయాజ్ భార్య ఎవరు? రూతు. రూతు ఏ వంశస్థురాలు? మోయాబీయురాలు, అన్యురాలు అనమాట. రూతు మోయాబీయురాలు. అంతకు ముందు చూడండి, నయస్సోను సల్మానుని కన్ను, సల్మాను రాహాబు నందు బోయజును కన్ను. బోయజు తల్లి ఎవరు? రాహాబు. ఈమె ఒక వేశ్య కదా. చూడండి ఎలాంటి వారిని ఎన్నుకున్నాడు దేవుడు అంటే ఒకసారి ఆలోచించాలి మనం ఆలోచించాలి తగినటువంటి విషయం. తామారు ఎవరు? కోడలు, మామగారి ద్వారా కుమారుని కన్నది. అది గుడ్ క్యారెక్టర్ కాదు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఎవరు? రాహాబు. రాహాబు ఎవరు? ఒక వేశ్య కదా. వేశ్యకి సమాజంలో విలువ లేదు, వేశ్య. తర్వాత ఎవరు? ఊరియా భార్య అయిన బెత్షెబా, సారీ, రాహాబు బోయజును కనును, బోయజు రూతునందు ఓబేదును కన్నాడు. రూతు ఎవరు? మోయాబీయురాలు. ఈమె తామారు కనానీయురాలు అనమాట, అన్య జనాంగం నుంచి వచ్చింది తామారు. తర్వాత రాహాబు ఒక వేశ్య, తర్వాత రూతు ఒక మోయాబీయురాలు, అంటే ఈమె ఇశ్రాయేలు జనాంగానికి సంబంధం లేని వ్యక్తి రూతు. తర్వాత బెత్షెబా. బెత్షెబా ఎవరు? ఇక్కడ చూడండి, దేవుడు బెత్షెబా గురించి మనం చెప్పుకున్నప్పుడు ముందుగా ఎవరిని గుర్తు చేసుకుంటాము? దావీదుని గుర్తు చేసుకుంటాం. కానీ ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఏం రాయబడింది అక్కడ చూడండి, ఊరియా భార్యగా నుండిన ఆమె యందు. ఆమె ఎవరు? బెత్షెబా. బెత్షెబా గురించి చెప్పేటప్పుడు ఎవరిని అడ్రస్ చేశారు? భార్య. ఎవరి భార్య? ఊరియా భార్య. సమాజంలో భార్య భర్తలకు మాత్రమే విలువ ఉంటది. తర్వాత వేరే వేరే రిలేషన్స్కి ఎలాంటి విలువ కానీ గౌరవం కానీ ఉండదు. దావీదు గొప్ప రాజే, దావీదు చేత ప్రేమించబడిందే. దావీదు ప్రేమించిన కుమారులలో సొలొమోను ఒకడు. కానీ అటు ఆధిక్యత భర్తకి భార్యకి మాత్రమే ఉంటది. ఎవరి భర్త వారికే సొంతం, ఎవరి భార్య వారికే సొంతం. ఇక్కడ చూడండి, దేవుడు కూడా అలాంటి రిలేషన్స్ ని యాక్సెప్ట్ చేయట్లేదు అనమాట. అలాంటి బత్షెబా నుంచి చూడండి, ఆమె యందు దావీదు సొలొమోను కన్ను. ఆ తర్వాత కిందకి వచ్చినట్లయితే లాస్ట్ 16 వచనంలో యాకోబు మరియ భర్త అయిన, చూడండి, మత్తాను యాకోబును కనును, యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనును, ఆమె యందు క్రీస్తు అనబడినటువంటి ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చారు. ఇది వంశావళి. అర్థమైంది అనుకుంటాను కదా. దేవుని గ్రంథంలో స్త్రీల గురించి రాయబడి ఉన్నది కాబట్టి మనం చాలా ఘనులమని చెప్పడం కోసము నేను ఈ యొక్క వివరణ ఇచ్చాను అనమాట. ఈ నలుగురు కూడా ఒక్కరు కూడా ఎలాంటి అన్ని క్రాస్ రిలేషన్సే కదా, ఒక్కటి కూడా సక్రమైన రిలేషన్ లేదు. మరి అలాంటి వంశాల్లో నుంచి వచ్చిన వారి యందు ప్రజల్ని పాపభారం నుంచి విడుదల పొందినటువంటి యేసుక్రీస్తు జన్మించవచ్చా? మాట్లాడాలి. మనం కన్వర్జేషన్ ఎలా ఉండాలంటే, మనం చెప్పినప్పుడు మీ నుంచి రెస్పాన్స్ రావాలి, మీ నుంచి రెస్పాన్స్ వచ్చినప్పుడు దానిని బట్టి చెప్పడానికి జరుగుతుంది. అయితే సరే, అయితే ఇలాంటి క్రాస్ రిలేషన్స్ నుంచి ఎవరు జన్మించారు? యేసుక్రీస్తు ప్రభు వారు ఆ వంశావళిలో నుంచి జన్మించారు. దీనికి నిదర్శనం ఏమిటంటే యేసుక్రీస్తు వారికి ఏ భేదము లేదు. ఆయన ఎందుకు వచ్చారు ఈ లోకంలోనికి? పాపులని రక్షించడానికే వచ్చారు. మంచివారి కొరకు ఆయన రాలేదు. ఎందుకంటే పాప క్షమాపణ, మనం తప్పు చేయనప్పుడు క్షమించాల్సినంత అవసరం ఉండదు కదా. మనము ఏదైనా తప్పు చేస్తేనే సారీ అడుగుతాము. సారీ అడిగినప్పుడు అవతల ఓకే చెప్తే ఆ యొక్క తప్పు నుంచి మనము క్షమించబడ్డామన్న దానికి నిదర్శనం అన్నమాట. అంటే దీని యొక్క ఉద్దేశం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? మంచివారి కోసం కాదు, ఆయన నశించిన దానిని వెదకి రక్షించడానికి మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ప్రతిదీ కూడా మనము చదివినప్పుడు మనకు వివరంగా అర్థమవుతుంది అనమాట. అయితే ఇందులో మనము చెప్పుకోవాల్సినటువంటి వాక్యం ఏంటంటే మరియ గురించి. ఆమె యూదా వంశం అంటే మనం చెప్పేసుకుంటూ ఉంటాం కదా, యేసుక్రీస్తు ప్రభు వారు దావీదు వంశంలోను గోత్రంలోను పుట్టారు, యూదా జనాంగంలో పుట్టారు అని చెప్పుకుంటా వెళ్ళిపోతాం. కానీ ఎలా పుట్టారన్న దానికి మనము తెలుసుకుని విన్నప్పుడు మనకి ఆటోమేటిక్గా అర్థమవుతుంది. అయితే ఇప్పుడు చెప్పినటువంటి వాక్య భాగంలో లూకా సువార్త 2వ అధ్యాయము అక్కడ చూసినట్లయితే చూడండి, మనం ఒక వాక్య భాగం మొదటి అధ్యాయము 26 వచనం. ఆ 6వ నెలలో గబ్రియేలును దేవదూత గలిలయలోని నజరేతు అను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్య యొద్దకు దేవుని చేత పంపబడెను. అయితే ఇక్కడ మనము ఎవరినన్నా కూడా సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి జాబ్స్ ఉంటుంటాయి కదా, ఇంటర్వ్యూస్, ఎవరిని పడితే వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారా? సెలెక్ట్ చేసుకోరు. వాళ్ళలో కొన్ని క్వాలిటీస్ ఉండాలి కదా, కొన్ని లక్షణాలు ఉండాలి. ఆ జాబ్కి సూట్ అయ్యేటటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అన్నా ఉండాలి, లేకపోతే వాళ్ళు దానికి అర్హులా అవునా కాదని చెప్పేసి చాలా లెవెల్స్లో ఇంటర్వ్యూస్ జరుగుతూ ఉంటాయి. ఫైనల్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితే మనకి ఉద్యోగం వస్తుంది. మరి యేసుక్రీస్తు ప్రభువారు అంటే ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి పాపల్ని రక్షించడానికి ఒక రక్షకుడు రావాలి అంటే ఎలా పడితే అలాగా రావడానికి కుదరదు. అయితే ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభువారు పుట్టడానికి ముందుగా చూడండి, మత్తయి సువార్తకి మలాకి పాత నిబంధన మలాకి గ్రంథానికి మధ్యలో ఒక 400 సంవత్సరములు అది సైలెంట్ సీజన్ అన్నమాట, నిశ్శబ్దం అయిపోయింది. దేవుడు ప్రవక్తలతో కానీ మనుషులతో కానీ ఎవరితోని మాట్లాడినటువంటి రోజులు అవి. ఎందుకంటే దేవుడు ఎంతో శ్రమపడి ఈ యొక్క సృష్టిని సృష్టించినప్పుడు కేవలము ఒక్క చిన్న పండు కోసం ఆశించారు. ఎవరు? స్త్రీలే. అన్ని మనమే, బలవంతులము మనమే, బలహీనులము కూడా మనమే. దాని ద్వారా పాపము మానవునికి అంటించబడింది అనమాట. పాపము మానవునికి వచ్చింది. అయితే ఆ పాపము అలా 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 సంవత్సరాలు తరతరాలుగా గడిచిపోతున్నాయి. ప్రజలు మారుతున్నారు. ఇశ్రాయేల్ జనాంగం పాత నిబంధన గ్రంథంలో చదివినట్లయితే ఇశ్రాయేలు మారుతున్నారు. మళ్ళీ అయ్యయ్యో సారీ సారీ ప్రభు తప్పు చేసేస్తామంటే మళ్ళీ ఆయన మన్నించడం, ఇలా జరుగుతూ ఉంటా ఉంటా ఉండగా చూడండి, ఎవరికైనా ఒకే విషయం పదే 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 రిపీటెడ్గా రిపీటెడ్గా చేస్తే ఏమవుతుంది? చిరాకు, కోపము అన్నీ వస్తాయి కదా. వీళ్ళు చేస్తున్నటువంటి ఈ యొక్క సిచ్యువేషన్స్లో ఈ యొక్క తండ్రి అయిన దేవుడు ప్రవక్తలతో కానీ ఎవరితో కూడా మాట్లాడకుండా మౌని అయి ఉండిపోయారు. ఆ సమయంలో జరిగినటువంటి ఈ యొక్క సిచ్యువేషన్ని మనము తెలియజేసుకుంటున్నాం. అయితే ఇక్కడ ఈమె పేరు ఏంటంటే, ఇక్కడ చూడండి ఎంత చక్కగా మెన్షన్ చేశారో 27వ వచనంలో, ఆ కన్యక పేరు మరియా. మరి పిల్లలు ఎవరికి పుడతారు? కన్యకలకు పిల్లలు పుడతారా? వివాహితులకి పిల్లలు పుడతారు కదా. వివాహం అయిన వారిని వివాహితులు అంటారు కదా, వాళ్ళకి పిల్లలు పుడతారు. కన్యక పిల్లల్ని పుట్టడం అంటే అది చాలా పెద్ద అపచారం, అంతే కదా. పెళ్లి కాకముందుగా పిల్లలు పుట్టారనుకోండి, వాళ్ళు ఏమంటాం? పెళ్లి కాకముందు చేసేటటువంటి లైంగిక చర్య జారత్వం, మన బైబిల్ భాషలో జారత్వం. ఓకే, క్లారిటీగా వినండి. పెళ్లి కాని అబ్బాయి, పెళ్లి కాని అమ్మాయి కలిసినటువంటి ఆ యొక్క దాన్ని ఏమంటాము? జారత్వము. అన్నీ తెలుసుకోవాలి. ఎలా మాట్లాడుతున్నానని ఏమి అనుకోవద్దు. ఓకే, పెళ్లి అయిన తర్వాత భార్య ఉండగా వేరే స్త్రీ, భర్త ఉండగా వేరే పురుషుడు, వీళ్ళని ఏమంటాం? ఈ రిలేషన్ వ్యభిచారము. క్లారిటీ. పెళ్ళయిన తర్వాత జరిగించేది వ్యభిచారము, పెళ్లికి ముందు చేసేది జారత్వము. ఇలాంటి పరిస్థితిలో మరి కన్య మరి కన్యక అని ఎందుకంత క్లియర్గా మెన్షన్ చేశారంటే, ఆమెకు ఉన్నటువంటి లక్షణాలు తండ్రి అయిన దేవుడు ముందుగానే ఆమెను ఏం చేశారంట? సిద్ధపరిచారు. అప్పట్లో యేసుక్రీస్తు మెస్సియా వస్తాడు. ఆల్రెడీ పాత నిబంధన గ్రంథంలో ప్రవచనాలు ఉన్నాయి కదా. ఆ ప్రవచనాల్లో ఏమనుంది? కన్యక గర్భవతి, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును. ప్రవచనములు ఖచ్చితంగా నెరవేర్చబడాలి. కొన్ని వేల సంవత్సరాల ముందునే ఆ ప్రవచనములు లిఖించబడి ఉన్నాయి, రాయబడి ఉన్నాయి. కాబట్టి ఏం చెప్పారు? కన్యక అంటే ఎవరు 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 అని చెప్పేసి అప్పటి కాలంలో కన్యకలందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు మెస్సియా యేసు అని పేరు పెట్టబడింది తర్వాత దూత మరియకి కనిపించినప్పుడు. అంతకు ముందు ఆయనకి ఏం పేరో ఎవరు ఏమీ తెలియదు కదా. అంతకు ముందున్న స్త్రీ కన్యకలకి వారందరూ కూడా మెస్సియా నా కడుపును పుట్టాలి, నా కడుపును పుట్టాలని చాలా పవిత్రంగా దేవుని ఆరాధిస్తూ వారికి తెలిసినటువంటి దేవుని గురించి వాళ్ళు దేవుని ఆరాధిస్తూ ఉండేవారు అనమాట. అలాంటి సిచ్యువేషన్ లో మొట్టమొదటిగా ఈమె చూడండి, హలో, కన్య మరియ యొక్క లక్షణాలు మనము ముందుగా తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ ఆ కన్యక పేరు ఏంటంట? మరియా. నా వాయిస్ వినబడుతుంది కదా? వినబడుతుంది, గట్టిగానే వస్తుంది. సరే, అయితే ఆ కన్యక పేరు మరియా అంట. ఈమె ముందుగా యోసేపుకి ప్రదానము చేయబడింది. ప్రదానము చేస్తే ఆల్మోస్ట్ మ్యారేజ్ అయిపోయినట్టే కదా. ఈ రోజుల్లో నిశ్చితార్థం అని చెప్తున్నారు కదా, అది ప్రధానం అన్నమాట. ఇప్పుడు పెళ్లిళ్ళలో చాలా చాలా ఫంక్షన్లు జరిగిపోతూ ఉన్నాయి. టెక్నాలజీ డెవలప్ అయ్యే కొద్దీ మానవుని యొక్క మెదడు కూడా ఏమవుతుంది, అర్థం కానటువంటి పరిస్థితుల్లో మనము ఉన్నామన్నమాట. ప్రదానం చేయబడిందంటే ఆల్మోస్ట్ మ్యారేజ్ అయిపోయినట్టే. అయితే ఆమె కన్యక గర్భవతి అన్నదని తెలుసుకున్నప్పుడు, ఇప్పుడు ఏదన్నా ఒక విషయము జరిగింది అనుకోండి, సిటీస్లో అయితే మేబీ ఎవరి కుటుంబాలు ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళగా ఉంటాయి కాబట్టి ఏమీ తెలియదు. అంటే పల్లెటూరులో న్యూక్లియర్ ఫ్యామిలీస్ అంటే లైక్ పెద్ద పెద్ద కుటుంబాలు, తర్వాత జాయింట్ ఫ్యామిలీస్ వీళ్ళందరూ ఉంటారు కదా. ఈ పల్లెటూర్లలో ఏంటంటే ఏదైనా చిన్న విషయం తెలిసిందంటే అందరికీ చెప్పకపోతే నిద్ర పట్టదనమాట. వాళ్ళకి ఒకరికొకరికి ఒకరికొకరు చెప్పుకుంటా ఉంటే అదేమవుతుంది, జరిగిందేమో ఎంత గోరంత, తెలిసిందంత కొండంత అన్నట్టు అయిపోతుంది అనమాట. అలాంటి ఈ నజరేతు అనేటటువంటి